అదితి పబ్లో కూర్చొని ఫుల్గా తాగుతూ ఉంటుంది కదా, ఇంకా తను అలా మొత్తం అన్నీ మర్చిపోయి ఫుల్గా తాగేసి ఉంటుంది. ఇంకా ఎవరిని చూసినా గౌతమ్ లాగే ఊహించుకుంటూ తను ఫుల్గా తాగేసి ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఇంకా అవంతిక అయితే యామినికి అయితే కాల్ చేస్తుంది. చేసి యామిని గారు అదితి మార్నింగ్ నుంచి ఇంట్లో లేదు అని చెప్పేసరికి యామిని ఒక్కసారిగా టెన్షన్ పడుతుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటుంది. అవును గౌతమ్ రూమ్లో కూడా చూసాము, అసలు అదితి ఇంట్లోనే లేదు, పొద్దున గొడవ జరిగింది కదా, జరిగిన తర్వాత తన ఇంట్లో నుంచి వెళ్ళిపోయినట్టుంది, ఇప్పటి వరకైతే ఇంటికి రాలేదు అని చెప్పడంతో ఇంకా తను టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అందరికీ అడుగు ఒకసారి అసలు ఏం జరుగుతుంది అక్కడ అని చెప్పేసి అంటే, ఆ మాట నేను అడగడం కంటే మీరు అడిగితే బాగుంటుంది అనుకుంటా అని చెప్పేసి అవంతిక అంటుంది. నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పేసి యామిని ఫోన్ కట్ చేస్తుంది. ఇంతలో యామిని భర్త కూడా వస్తాడు. రాగానే ఏమండి అదితి ఇంట్లో లేదంట, ఒకసారి మనం వెళ్దాం పదండి అని చెప్తే సరే పదా అని చెప్పేసి అతనైతే వెళ్తూ ఉంటాడు. ఇంతలో అర్జున్ మళ్ళీ కార్తిక్ ఇద్దరు కలిసి అలా రోడ్ల వెంబడి పడి వెతుకుతూ ఉంటారు. అసలు అదితి గురించి అందరూ ఫొటోస్ పట్టుకొని ఈ అమ్మాయి ఇక్కడ కనిపించిందా ఇక్కడ కనిపించిందా అని అర్జున్ ప్రసాద్ అయితే ప్రతి షాప్ దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటాడు. ఇంతలో గౌతమ్ అహల్య ఇద్దరూ కలిసి అలా వెతుకుతూ ఉండగానే ఇంకా గౌతమ్కి అయితే కాల్ వస్తుంది. అలా అదితి వాళ్ళ ఫ్రెండ్ కాల్ చేసి అదితి పబ్లో కనిపించట్లేదు, ఇంతసేపు ఇక్కడే ఉంది, తర్వాత కనిపించట్లేదు, ఒకసారి మీరు తొందరగా రండి గౌతమ్ గారు అని చెప్పేసి అడిగేసరికి సరే ఇప్పుడే వస్తున్నాను ఏ పబ్ అని చెప్తే ఇంకా తను అడ్రస్ చెప్పగానే గౌతమ్ అయితే అక్కడికి వెళ్తాడు. వెళ్ళాక బాగా వెతుకుతారు. అదితి ఎంత మాత్రం కనిపించకపోవడంతో ఇంకా సీసీ కెమెరా ఉంటుంది కదా, సీసీ కెమెరా అతని దగ్గరికి వెళ్ళి సార్ ఇక్కడ మా అమ్మాయి కనిపించట్లేదు ఒకసారి వెతుకుతారా అని చెప్పేసి ఇంకా తను సీసీ కెమెరాలో వెతుకుతూ ఉండగా తనని ఇంకా బాయ్స్ అయితే తీసుకొని వెళ్ళడం అలా గమనిస్తారు. కార్లో తనని బలవంతంగా తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇంకా అదితి కూడా అసలు గౌతమ్నే అనుకుంటుంది కదా, ఇంతలో నా గౌతమ్ని కూడా తీసుకురండి అని చెప్పేసి వాళ్ళతో గొడవ పడుతూ ఇంకా కార్లో వాళ్ళు లాక్కొని వెళ్ళడం ఇంకా గౌతమ్ అయితే చూస్తాడు. చూసి వెంటనే ఆ కార్ ఇప్పుడే వెళ్ళిందండి అని చెప్పేసరికి ఇంకా కార్ని ఫాలో అవుదాం చెప్పి అహల్య గౌతమ్ ఇద్దరు కలిసి అలా కార్ని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటారు. ఇంతలో ఆ రౌడీ వాళ్ళైతే ఇంకా అదితి డ్రెస్ చింపడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇంతలో గౌతమ్ అయితే ఆ కార్ని అడ్డుకుంటాడు. అడ్డుకున్నాక అహల్య వెంటనే వెళ్ళి అదితిని చూస్తుంది. ఒక్కసారిగా అదితిని చూడగానే అహల్యకి పట్టరాని కోపం వస్తుంది. అక్కడే ఉన్న కర్ర తీసుకొని ఇంకా రౌడీ వాళ్ళనైతే కొడుతూ ఉంటుంది, ఫుల్గా కొడుతూ ఉంటుంది. ఇంకా వాళ్ళైతే తట్టుకోలేక ఇంకా తన చంపడానికి కత్తి తీసి అహల్యని గట్టిగా పట్టుకొని చంపడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇంతలో గౌతమ్ అయితే అడ్డుకుంటాడు. ఇంకా చాక్ తీసి గౌతమ్ కూడా వాళ్ళతో ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇంకా వాళ్ళు అక్కడి నుంచి పారిపోతారు. పారిపోయాక ఇంకా అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి గౌతమ్ అలే ఇంకా బాధపడిపోతూ ఉంటాడు. ఇంతలో ఇంకా అహల్య అంటుంది, అయినా మీరేంటండి ఇలా చేశారు, అసలు వాళ్ళకి పూనకం వచ్చినట్టు వాళ్ళ మీద ఎందుకు విరుచుకుపడ్డారు అని చెప్పేసి ఇంకా అహల్యనైతే అంటూ ఉంటాడు. మీరు ఒకసారి అదితిని చూడండి, అదితిని చూశాక నాతో మాట్లాడండి, ఒకసారి అదితి పరిస్థితి చూశాక మాట్లాడండి అని చెప్తే ఇంకా గౌతమ్ అయితే అదితిని చూస్తాడు. ఒక్కసారిగా తన డ్రెస్ అంతా చినిగిపోవడంతో ఇంకా గౌతమ్కి పట్టరాని ఏడుపు వచ్చేస్తుంది. ఇంకా గౌతమ్ని కూడా గుర్తుపట్టకుండా అదితి నా గౌతమ్ని తీసుకురండిరా అని చెప్పేసి ఇంకా తను అలా తూలుతూ మైకంలో మాట్లాడుతూ ఉండగా ఇంకా గౌతమ్కి అయితే పట్టరాని ఏడుపు వస్తుంది. ఇంకా అదే కారు ముంగల కూర్చొని ఫుల్గా ఏడుస్తూ ఉంటాడు. అసలు తనకి నా వల్లే ఈ పరిస్థితి, తనకి నేను తప్ప చిన్నప్పటి నుంచి వేరే లోకం తెలీదు, నా వల్లే ఈ పరిస్థితి వచ్చింది అని చెప్పేసి బోరున ఏడుస్తూ ఉంటాడు. అహల్య కూడా అసలు తనకేం కాలేదండి, మీరు బాధపడకండి అని చెప్పేసి అంటూ ఉంటాడు. అయినా సరే గౌతమ్ వినకుండా ఫుల్గా ఏడుస్తూ ఉంటాడు. తనని ఈ పరిస్థితిలో చూస్తానని నేను అసలు అనుకోలేదండి అని చెప్పి బాగా ఏడుస్తూ ఉంటాడు. ఇంకా అహల్య కూడా నా మాట విని పదండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంతలో ఇంకా గౌతమ్, అదితి, అహల్య ముగ్గురు కలిసి అలా కారులో వస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ఇంట్లో వాళ్ళందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా అప్పుడే అర్జున్ ప్రసాద్ వాళ్ళు కూడా ఇంటికి వస్తారు. వచ్చి అసలు ఏమవుతుందో అర్థం కాక ఇంకా వాళ్ళైతే టెన్షన్ పడిపోతూ ఉంటారు. అదేంటి ఇంకా అదితి ఇంటికి రాలేదా అని చెప్పేసి అడగడంతో ఇంట్లో వాళ్ళైతే టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇంతవరకు అయితే ఇంటికి రాలేదండి, అసలు మీరు వెతికారా అని చెప్పేసి అడుగుతూ ఉంటే నేను చాలా వెతికాను, అందరికీ అడిగి చూశాను, అన్ని షాపుల్లోనూ వెతికాను, అన్ని వీధుల్లోనూ వెతికాను, ఎక్కడ చూసినా ఇంకా అదితి అయితే కనిపించట్లేదు అని చెప్పేసి అంటాడు. అన్నాక ఇంకా కార్తిక్ కూడా అంటాడు, అవును తను ఎటు వెళ్ళిందో ఏమో, ఈ టైంలో చాలా భయంగా ఉంది అని చెప్పేసి అంటాడు. అన్నాక సుభద్ర కూడా అంటూ ఉంటుంది, అసలు ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదండి, వీళ్ళు కూడా ఇంకా రాలేదు, గౌతమ్ వాళ్ళు కూడా ఇంటికి రాలేదండి, నాకు చాలా భయంగా ఉంది అని చెప్పేసి తనైతే అంటూ ఉంటుంది. ఇంకా ఈ నైట్ అంతా వెతుక్కోవాలి, ఏ టైంలో ఏం జరుగుతుందో అని టెన్షన్గా ఉంది అని చెప్పేసి తనైతే అంటూ ఉంటుంది. ఇంతలో ఇంకా గౌతమ్ అహల్య ఇద్దరు కలిసి అదితిని తీసుకొని వస్తూ ఉంటారు కదా. ఇంకా అదితి అయితే మైకంలో మాట్లాడుతూ ఉంటుంది, అసలు నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు, నన్ను వదలండి, నేను గౌతమ్ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసి తను అంటూ ఉండగా ఇంకా అహల్యకైతే చాలా ఏడుపు వస్తుంది. ఇంకా అదితి ఊరుకో అదితి అని చెప్పేసి తనైతే అంటూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఇంకా గౌతమ్ వాళ్ళైతే ఇంటికి ఇంకా రాకపోవడంతో వాళ్ళు కూడా చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇంతలో ఇంకా యామిని వాళ్ళ భర్త అయితే ఆ ఇంటికి చేరుకుంటారు. ఒక్కసారిగా వాళ్ళు చేరుకునేసరికి ఇంట్లో వాళ్ళందరూ చాలా చాలా భయంగా భయపడిపోతూ ఉంటారు. అయ్యో ఇప్పుడు అదితి ఏది అని చెప్తే ఏం చెప్తాం, ఈ టైంలో అదితిని వెతుకుతున్నామని చెప్తే మా పరువు పోతుంది అని చెప్పేసి ఇంకా వాళ్ళైతే టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇక్కడ గౌతమ్ అహల్య ఇద్దరు కలిసి ఇంకా అదితిని అయితే తీసుకొని అలా కారులో తీసుకొని వస్తూ ఉంటారు. ఇది ఇవాల్టి ఎపిసోడ్. మరి రేపు ఏం జరగబోతుంది, అసలు గౌతమ్ని ఏమంటుంది యామిని అనేది తెలుసుకుందాం. అప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.